తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
శంబాలా మూవీ కోసం కాదు సార్, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని చెప్పి చాలా రోజులుగా ట్రై చేస్తున్నాను.
ఆ!
బట్ మీరు అంత ఇంట్రెస్ట్‌గా లేరు.
ప్రాబ్లమ్ ఏంటంటే అండి, ఇన్ని ఇయర్స్ ఇంటర్వ్యూస్ ఇవ్వకపోవడానికి కూడా థంబ్‌నెయిల్స్ అండి.
హ్మ్.
మెయిన్ థంబ్‌నెయిల్స్ మనం ఒకటి చెప్తే దానికి రివర్స్ పెడుతుంటారు.
హ్మ్.
అది వ్యూవర్స్‌ని అట్రాక్ట్ చేయడం కోసం.
హ్మ్.
అదేమైపోతుందంటే అది రాంగ్ వేలో కన్వే అవుతుంది. చాలామంది నా ఫ్రెండ్స్ గానీ, రిలేటివ్స్ గానీ అది రీపోస్ట్ చేసి నాకు పంపించి ఏంటి ఇలా రాసారు మీ గురించి అని. వాళ్ళు ఇంటర్వ్యూ చూడరు మొత్తం. ఆ థంబ్‌నెయిల్ చూసి పంపిస్తుంటారు.
అవునవును.
దాంతో ఏంటంటే ఎవర్షన్ వచ్చేసింది. అంటే మన ఓన్ ఛానెల్ మనకే ఉంది కదా!
హ్మ్.
మనమే చేసుకుందాము. ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటే మనమే మన త్రూ మన ఛానెల్ ద్వారా చెప్పొచ్చు కదా! ఎందుకు మన గురించి అందరికీ తెలుసు కదా! అనేసి ఇంకా నేను గ్యాప్ తీసుకోవడం జరిగిందనమాట.
హ్మ్.
పర్టిక్యులర్‌గా నా వైఫ్ అసలు చాలా దీనికి వ్యతిరేకం. మరీ మరీ చెప్పింది వెళ్ళేటప్పుడు కూడా, వీళ్ళు పర్సనల్‌గా మళ్ళీ థంబ్‌నెయిల్స్ అన్ని చూసుకుంటారా అది ఇది అని చెప్పి. <chuckles> So yeah!
No problem sir. ఇక్కడ అంటే మీరు గతంలో ఫేస్ చేసిన ఇష్యూస్ అన్నీ నాకు తెలుసు. సో, మీకు మన దగ్గరైతే ఆ ప్రాబ్లమ్ రాదు.
Thank you అండి. Thank you.
And నాది చాలా చిన్న వయసు సార్. అంటే ఏజ్ చెప్పలేను గానీ, స్కూల్ నుంచి సాయంత్రం పూట త్వరగా ఇంటికొచ్చేసి <laughs> సో, నేను అందుకే ఏజ్ చెప్పట్లేదు.
<chuckles> ఓహ్! మీరు కూడా స్కూల్ నుంచి చూసారా? <laughs> ఓకే.
<laughs> ఫస్ట్ టైమ్ నేను మిమ్మల్ని స్క్రీన్ మీద చూసిందక్కడ.
<laughs>
బట్ మీకో విషయం చెప్పానా? మీరు 'చక్రవాకం', 'మొగలి రేకులు' ఆ సీరియల్స్ చేస్తున్నప్పుడు నేను ఆ యాంకరే ఈ యాక్టర్ అని గుర్తుపట్టలేదు.
హ! అవునా?
<laughs> తర్వాత ఎప్పటికో మీరు చెప్పిన తర్వాత ఓకే.
<laughs>
నేను అప్పుడు చూసింది ఇంద్రనీలేనా? ఆ ఇంద్రనీలే ఈ ఇంద్రనీలా అని చెప్పేసి.
అవును. అవును.
సో, ఆ స్టేజ్ నుంచి సార్, అక్కడి నుంచి ఈరోజు ఇక్కడ దాకా చాలా గొప్ప ప్రయాణం. 20 సంవత్సరాలు పైగా.
ఆ! 24 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
మీలాంటి యాక్టర్‌తో కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేయడం చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను.
అయ్యో! పర్లేదండి. భలేవారు.
హ్మ్.
అలాంటిదేం లేదండి.
<chuckles> And Shambhala sir.
Yeah!
ప్రతి యాక్టర్ కూడా అంటే ఒక డ్రీమ్ ఉంటది. మంచి క్యారెక్టర్‌లొస్తాయి. కొన్ని చిన్న క్యారెక్టర్‌లొస్తాయి.
హ్మ్.
బట్ సినిమా కథలో భాగమయ్యే క్యారెక్టర్ కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు.
అవునండి.
చాలా అరుదుగా దొరకద్ది. బట్ శంబాలా సినిమాలో నేను ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు ఒక్క మీకే కాదు సార్, సినిమాలో పనిచేసిన ప్రతి క్యారెక్టర్ కూడా కథలో భాగం ఉంటది.
ప్రతి ఒక్కరు. యెస్.
ఇలాంటి ఒక సినిమా ఆపర్చునిటీ మీకెలా వచ్చింది?
నేను యాక్చువల్లీ యూఎస్ నుంచి వచ్చానండి షోస్ చేసుకొని.
హ్మ్.
ఇంకా కరెక్ట్‌గా నవంబర్‌లో వచ్చాను. డిసెంబర్‌లో నాకు కాలొచ్చింది.
హ్మ్.
ఇలాగ ఒక మూవీ చేస్తున్నారు 'శంబాలా' అని.
హ్మ్.
ఆడిషన్ ఇవ్వగలరా అన్నారు ఫస్ట్.
ఓకే.
నేనన్నాను, నేను ఆడిషన్ దేనికండి?
ఇన్నేళ్ల తర్వాత.
<laughs> మీరు మీరు నా ప్రొఫైల్ చూడండి.
<laughs>
నేను ఇన్ని సీరియల్స్ చేశాను కదా! ప్లస్ ఇంతకుముందు ఆరెంజ్ ఫిల్మ్ చేశాను చూడండి అంటే, లేదు సార్ ఇది ప్రతి క్యారెక్టర్‌కి ఆడిషన్ చేస్తున్నారు అని చెప్పారు.
హ్మ్.
పర్లేదులే ఇంకా నా వైఫ్‌ని అడిగాను. ఆడిషన్ అంటున్నారంటే తప్పేముంది ఎళ్లి ఇవ్వచ్చు కదా! మూవీ కదా అన్నారు.
హ్మ్.
సో వెళ్ళాను ఆడిషన్‌కి.
హ్మ్.
ఆడిషన్ చేశారనమాట. చేసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ డేనే ఇమ్మీడియేట్‌గా డైరెక్టర్ గారు ఫిల్మ్ సిటీలో ఉన్నారు.
హ్మ్.
ఆయన చూసి ఫిల్మ్ సిటీకి ఒకసారి రాగలరా అంటే అక్కడికెళ్ళాను.
హ్మ్.
ఫిల్మ్ సిటీ దగ్గర కలిసి ఆయన స్టోరీ ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగిందనమాట.
హ్మ్.
అంతే. ఇంకా కాకపోతే ఆ రోజు నాకు లాంగ్ హెయిర్ ఉండేది చాలా.
ఓకే.
<clears throat> నేను కొంచెం కాన్షియస్ అనమాట.
Okay.
లైక్ లాంగ్ హెయిర్ బాగా మెయింటైన్ చేయాలి అది ఇది అని. ఆయన చెప్పారు హెయిర్ తీసేయాల్సి వస్తది మొత్తం మీరు అని.
హ్మ్.
కొంచెం ఆలోచించాను. <chuckles> ఆలోచించి ఇంటికెళ్ళిన తర్వాత మేఘనాని అడిగాను. ఇలా హెయిర్ తీసేయమంటున్నారు అంటే, సినిమా కోసమే కదా! చేయొచ్చు కదా! మంచి క్యారెక్టర్ అని.
హ్మ్.
ధైర్యం చేశాను. ప్లస్ 2 మంత్స్ టైమ్ ఇచ్చారు నాకు. అంటే పైల్వాన్ క్యారెక్టర్ కదా!
ఓకే. హ్మ్.
కొంచెం బల్క్ కావాలి నాకు ఫిజిక్.
ఇంకా బల్క్ కావాలన్నారా?
అప్పుడు సన్నగా ఉండేవాడిని ఇంకా.
ఓకే. ఆ!
నేను సినిమాకి ముందు మీరు చూస్తే చాలా స్లిమ్ ఉండేవాడిని.
హ్మ్.
కొంచెం బాగా మెయింటైన్ చేసేవాడిని. తర్వాత ఆయన ఇంకా బల్క్ కావాలని అడిగారు.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఉన్నాను బల్క్ అయ్యి సినిమా కోసం. <laughs> ఆ క్యారెక్టర్‌కి బల్క్‌గా కావాలంటే 2 మంత్స్ కష్టపడ్డాను.
<laughs>
జిమ్ చేసి, తిని బాగా చేస్తే ఆ క్యారెక్టర్ ఇలా వచ్చిందనమాట.
ఓకే.
ఆఫర్ అయితే అలా వచ్చింది నాకు.
And First of all ఏందంటే నేను క్లారిటీ ఇచ్చేది నా ఇంటర్వ్యూలో నాకు సీరియల్స్ విషయంలో అంత పట్టు లేదు సార్.
yeah! హ్మ్. ఓకే.
సో, నేను ఆ జానర్‌కి ఎళ్ళినప్పుడు ఏమైనా తప్పులు మాట్లాడితే వదిలేసేయండి.
పర్లేదు, పర్లేదండి. పర్లేదు. No problem.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 2024 ఇయర్ మిడ్‌లో ఆ ఎండింగ్ టైమ్‌కి మీరు నాకు తెలిసి సీరియల్స్ చాలా వరకు ఆపేశారు.
Yeah! Yeah! 23 అండి.
23.
2003 'చక్రవాకం' అనే సీరియల్ స్టార్ట్ అయింది.
హ్మ్. సార్.
2000 కంటిన్యూయస్‌గా 2000 మొన్న 'గృహలక్ష్మి' కూడా 4 ఇయర్స్ బ్యాక్.
హ్మ్.
అప్పటి వరకు అసలు నాన్ స్టాప్ చేస్తూనే ఉన్నా.
హ్మ్.
ఆల్‌మోస్ట్ 28 సీరియల్స్ హీరోగా చేశాను.
సార్.
ఇప్పుడే నాకు తెలిసి సీరియల్స్‌లో అంటే 2, 3 సీరియల్స్‌లో హీరోగా చేసిన తర్వాత ఆగిపోతున్నారు అందరూ నెక్స్ట్.
అవునవును. అవును.
నేను 28 సీరియల్స్ హీరోగా కంటిన్యూ చేశాననమాట.
సో, అంటే నేనెందుకు ఈ క్వెషన్ అడిగానంటే, మీరు ఒక కాన్షియస్ డెసిషన్ తీసుకొని మూవీస్ సైడ్ వచ్చేయాలి అని చెప్పేసి వాటికి బ్రేక్ ఇచ్చి ఆపర్చునిటీ కోసం చూస్తున్నారు.
యాహ్! హ్మ్. హ్మ్. హా!
బట్ 'శంబాలా' మూవీ నుంచి మిమ్మల్ని వెతుక్కుంటూ కాల్ రావడానికి గల కారణం ఏంటి?
సర్ప్రైజ్ అండి. నాకే సర్ప్రైజ్‌గా ఉంది.
కదా!
యాహ్! <laughs> ఎందుకంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<laughs>
నేను మూవీస్ అసలు ఎప్పుడు ఈ రోజుకి ఒక ఫిల్మ్ ఆఫీస్‌కెళ్ళడం గాని, డైరెక్టర్స్‌ని కలవడం గాని ఏ రోజు చేయలేదు.
హ్మ్. హ్మ్.
అంటే నాకెందుకో అంటే ఎలా ఉంటదంటే ఒక టీనేజ్‌లో ఆర్ 20లో, 22లోనే సక్సెస్ వచ్చేయడం వలన 'చక్రవాకం' అనే సీరియల్‌తో తెలియని ఆ వయసు తెలియని వయసు.
హ్మ్. హ్మ్.
మనం ఏంటి ఎళ్లి ట్రై చేసేది, మనం ఎందుకెళ్ళాలి, ఎందుకు కలవాలి అనే ఫీలింగ్‌లో ఉండిపోయి, ఈ జనాల్లోనేమో బాగా అరే ఇంద్ర, ఇంద్ర, ఇంద్ర ఇప్పుడు కూడా అదే క్రేజ్.
హ్మ్. హ్మ్.
ఎక్కడికెళ్ళినా కూడా ఇంద్ర, చక్రవాకం హీరో అది ఇది అంటూ ఉంటారు.
హ్మ్.
అది ఆ ఏజ్‌లో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేక ఆఫీసెస్‌కి వెళ్ళాలి, మూవీస్ ట్రై చేయొచ్చుగా అని చెప్పి అలా ఎవరు చెప్పేవాళ్ళు లేక నేను కూడా సైలెంట్‌గా ఉన్నాను.
హ్మ్.
సీరియల్స్ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్.
ఈవెన్ స్టిల్ ఇప్పటికి కూడా ఒక థియేటర్, ఒక మూవీ ఆఫీస్‌కెళ్ళాలి, ప్రయత్నించాలనే ఆలోచన ఎప్పటికీ రాదు నాకు.
హ్మ్.
అది అనుకోకుండా వచ్చిన ఆఫర్స్ ఆరెంజ్ గాని, అప్పుడు ఆరెంజ్ ఫిలిం నేను మన నాగబాబు గారితో అపరంజి సీరియల్ చేస్తున్నాను.
సార్.
నాకు ఆయన మామగారుగా చేశారు. ఆ సీరియల్ నేను హీరోగా చేశాననమాట.
ఓకే.
ఆయన అన్నారు, "నీ కటౌట్ అసలు బిగ్ స్క్రీన్‌లో ఉండాలి.
హ్మ్.
నువ్వు ఎందుకు సినిమాలు ట్రై చేయట్లేదని" అప్పటికప్పుడు నా పాస్‌పోర్ట్ తెప్పించి, ఆయన వీసా చేయించి సిడ్నీకి ఆ డైరెక్టర్ గారి దగ్గరికి పంపించి ఆరెంజ్‌లో చేయించారనమాట.
వావ్! హ్మ్. సూపర్.
అది కూడా నాగబాబు గారు ఫోర్స్.
<chuckles> అయితే శంబాలా గురించి నాకు కొన్ని ప్రశ్నలున్నాయి.
<laughs> నే యాహ్! ఆ!
దానికి ముందు వెళ్ళే ముందు మీరు సినిమాల గురించి మాట్లాడారు కాబట్టి, నాకు తెలిసినంత వరకు ఒక ఇన్ఫర్మేషన్ తెలుసు.
హ్మ్. యాహ్!
'అతడు' సినిమాలో ఫస్టు మిమ్మల్ని కాస్ట్ చేశారు.
యెస్. అవును.
యాక్టింగ్ కూడా చేశారు.
అవునండి.
బట్ మీరే
20 ఆల్‌మోస్ట్ 25 డేస్ చేశానండి.
మీరే బయటకొచ్చేసారు.
నేనే అంటే because అప్పటికి చక్రవాకం చేస్తున్నాను. పీక్స్‌లో ఉందనమాట.
హ్మ్.
సో, మా మేడం మంజులా నాయుడు గారు డేట్స్ అంటే లైక్ త్రివిక్రమ్ గారు ఏమన్నారంటే, ఎట్ ఎ స్ట్రెచ్ 40 డేస్ కావాలని అడిగారు.
హ్మ్.
40 డేస్ ఎట్ ఎ స్ట్రెచ్ అనంటే శ్రీయాజీ షిండే సన్ క్యారెక్టర్ చేశాను నేను.
స
దానిలో పొలిటికల్ లీడర్ అజయ్ చేసిన క్యారెక్టర్.
అజయ్ గారు చేస్తున్నారు. హ్మ్.
అది నేను చేశాననమాట. కాకపోతే నేను చేసినప్పుడు డిజైన్ చేసింది వేరు.
హ్మ్.
అసలు చాలా క్లాస్ విలన్ అనమాట. Like white and white politician. అందులో I was 23 that time.
హ్మ్.
23 ఏళ్ళు నాకు. నాకు ఒక కీప్ ఉంటుంది.
హ్మ్.
పక్కన సరసాలాడుతూ ఒక పెగ్గేసుకుంటూ పక్కన కోట శ్రీనివాసరావు గారు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద సెట్ ఏసారు దానికి. జయభేరి సెట్, జయభేరి లొకేషన్‌లో పెద్ద సెట్ ఏసారు.
హ్మ్.
నా ఇంట్రొడక్షన్‌కి చాలా బాగా చేశారు. 20 డేస్, ఆల్‌మోస్ట్ 20 డేస్ వర్క్ చేసిన తర్వాత ఇలా 40 డేస్ ఎట్ ఎ స్ట్రెచ్ కావాలంటే ఇంక సీరియల్‌ది మీకు తెలుసు కదా! ఎవ్రీ డే ఉంటుంది సీరియల్ షూటింగ్.
అవును. అవును. పైగా మీరు చాలా ఇంపార్టెంట్ లీడు.
చక్రవాకం హీరోగా చేస్తున్నాను దానిలో.
అవును.
ఇంక మేడం అయితే నేను అన్నీ అడ్జస్ట్ చేయలేను. ఒక మాక్సిమం ఒక 15-20 డేస్ అడ్జస్ట్ చేయగలను అని చెప్పారు.
హ్మ్.
ఇదే మాట నేను ప్రొడక్షన్ హౌస్ చెప్పాను వెళ్ళి.
హ్మ్.
త్రివిక్రమ్ గారు వాళ్ళ ప్రొడక్షన్ హౌస్‌కి మేనేజర్‌కి. చెప్తే సరే సార్ నేను కనుక్కొని చెప్తానన్నారు. చెప్తారు చెప్తారని వెయిట్ చేస్తూ ఉన్నా.
హ్మ్.
కాల్ రాలేదు. ఇంకా ఆల్‌మోస్ట్ ఒక 6 మంత్స్ అయిపోతుంది. ఏంటి ఇంకా షూట్ చెప్పట్లేదు ఏంటి వీళ్ళు? నేనే మళ్ళీ ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు తెలిసిందనమాట అజయ్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ అని.
ఓకే.
అప్పుడు చాలా అప్సెట్ అయ్యాను.
హ్మ్.
అబ్బా! మిస్ అయిందే అని చెప్పి. దాని తర్వాత ఒక రకమైన అవర్షన్, ఇంక వద్దులే సినిమాలు ఇలాగే ఉంటాయేమో.
హ్మ్.
I mean మనం వెళ్ళినా కూడా తర్వాత ఉంటుందో లేదో తెలీదు <chuckles> అనే ఉద్దేశంతో నేను అసలు దాని మీద కాన్సంట్రేషనే చేయలేదు అసలు.
హ్మ్. హ్మ్. మరి రాజేష్ బాబు ఇంద్రనీల్ ఎలా అయ్యాడు?
<chuckles> మా రాజేష్ బాబు అనేది నా ఒరిజినల్ నేమ్ అండి.
హ్మ్.
ఇంద్రనీల్ అనేది మా మామగారు వచ్చేసి న్యూమరాలజిస్ట్.
ఓకే.
ఆయన ఏం చెప్పారంటే రాజేష్ బాబు అనేవాళ్ళు దానికంటే కూడా ఇంద్రనీల్ అనంటే నీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో, అందుకనే నేమ్ కూడా కొంచెం లెంత్ ఉంటుంది. ప్రతి లెటర్‌కి ప్రతి మీనింగ్ ఉంటుంది. ప్రతి నంబర్ ఉంటుంది. ఆ నంబర్స్‌తో నాది 1 నంబర్ అనమాట బై బర్త్.
ఓకే.
1 నంబర్ కలిసొచ్చేటట్టు ఇంద్రనీల్ అని పేరు సెట్ చేశారు.
హుహు.
దాంతో బావుంటుంది ఇండస్ట్రీలో అని చెప్పారు నాకు.
హ్మ్.
సో, అది మార్చుకోవడం జరిగింది.
వచ్
నిజంగానే యాహ్!
అంటే స్టార్టింగ్‌లోనే మార్చేసుకున్నారా?
స్టార్టింగ్ చక్రవాకం టైమ్‌లోనేనండి.
ఓకే. ఓ
యాహ్! చక్రవాకంలోనే రాజేష్ బాబు అని వస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత నుంచి అందరూ ఇంద్రనీల్, ఇంద్రనీల్ అని అందరికి తెలుసు.
ఓకే.
యాహ్!
దేవుడిని బలంగా నమ్ముతారా?
ఆ! బాగా అండి.
అది ఒకసారి చేసి చూపిస్తారా?
ఓహ్! ఇదా?
ఏంది ఆ టాటూ ఏంది?
<laughs>
నాకొచ్చినప్పటి నుంచి చూపంతా దాని మీదకే.
అవునా?
చాలా రాసుంది.
ఇది మృత్యుంజయ మంత్రం అండి.
ఓకే.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యో మృక్షయ మామృతాత్.
ఓకే. మాకు అర్థమయ్యేలాగా ఒకసారి చెప్పరా?
త్రయంబక మంత్రం. త్రయంబకం అంటే లైక్ తెలుగులో ఇది తెలుగు అంటే జస్ట్ దీనికి మీనింగ్ ఏంటంటే లైక్ చాలామంది ఎవరైనా సరే కొంచెం ప్రాణాపాయంలో ఉన్నా కూడా ఈ మంత్రం కంటిన్యూస్గా ఒక ఎన్నిసార్లు జపిస్తే అన్నిసార్లు అది చాలా వైబ్ ఇస్తుంది, బాగా పనిచేస్తుంది, మనుషులు బతుకుతారు అనేది మీనింగ్ అనమాట.
తెలుగులో. ఓకే. వావ్! హ్మ్.
శివుడిది మెయిన్ మంత్రం ఇది. ఇది కనుక నిజంగా ప్రతి ఒక్కరు చేయాల్సింది ఇది మంత్రం అనమాట.
హ్మ్. ఓకే.
ఇది నేను చదువుకోవడం ఎందుకు, నా బాడీ మీదే ఉంటే బాగుంటుంది కదా అని నేను టాటూ చేయించుకున్నాను.
అంటే నాకు నిజంగా తెలీదు. చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ చెప్పారు.
చాలా పవర్ఫుల్ మంత్రం. మీరు గూగుల్ చేసినా, పురాణాల్లోకి వెళ్ళి మీరు ఏదైనా బుక్స్లో చదివినా దీని మీనింగ్ అంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దీనికి మీ పూర్తి మీనింగ్ నాకు తెలియదు, బట్ చాలా భగవంతుడు శివుడిది చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట శివుడిది.
అర్థమవుతుంది. సూపర్. అంటే ఎందుకు ఈ క్వెషన్ అడిగాను?